నమస్తే, welcome to our channel. Jagan కు మాస్టర్ స్కెచ్ వేస్తున్న లోకేష్, pulivendula కు ఉప ఎన్నిక రానుందా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇదే అంశం చర్చనీయాంశంగా మారింది. మరి మొత్తానికి pulivendula కు ఉప ఎన్నిక ఏంటి, జగన్మోహన్ రెడ్డికి లోకేష్ ఎటువంటి మాస్టర్స్ ప్లాన్ వేస్తున్నారు, ఇటువంటి అంశాలన్నీ కూడా మనం ఒకసారి వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కడప పైన మెయిన్ ఫోకస్ పెట్టారన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు అంటే టీడీపీ పార్టీ ఎంతో ఘనంగా నిర్వహించుకునేటువంటి మహానాడు కార్యక్రమాన్ని అధికారంలోకి రాగానే ఫస్ట్ ఇయరే కడపలో నిర్వహించడం చూసాం. ఇక వైఎస్ కుటుంబానికి ఎంతో కంచుకోటగా ఉన్నటువంటి pulivendula జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా వైసీపీకి డిపాజిట్లు రానటువంటి పరిస్థితి. అంటే కడప పైన జగన్మోహన్ రెడ్డి ఇలాకా అయినటువంటి pulivendula పైన టీడీపీ ఎంతగా ఫోకస్ చేసిందో మనం అబ్జర్వ్ చేస్తూ ఉండొచ్చు. ఇకపోతే మంత్రి nara lokesh గారు కడప జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి నిన్న కడప జిల్లాలో పర్యటించారు. మరి ఈ కడప జిల్లాలో పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలోనే కమలాపురం నియోజకవర్గంలో కార్యకర్తలతో మాట్లాడారు. మరి కార్యకర్తలతో మాట్లాడినప్పుడు కార్యకర్తలు ఒక కీలక అంశాన్ని ప్రస్తావించారట. అది ఏంటంటే, లోకేష్ పేరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చేది రెడ్ బుక్. మరి మా జిల్లాలో, కడప జిల్లాలో రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలేదు అన్నా అని చెప్పి కార్యకర్తలు ప్రస్తావించగానే లోకేష్ గారు ఈ విధంగా ఆన్సర్ చెప్పారట. ఏది మర్చిపోతాను నేను, అక్రమంగా నా తండ్రిని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో ఉంచినటువంటి ఉదాంతాన్ని నేను మర్చిపోతానా? తోట చంద్రయ్యను అన్యాయంగా అరాచకంగా గొంతు కోసి చంపడాన్ని నేను మర్చిపోతానా? అదేవిధంగా నందం సుబ్బయ్యను చంపడాన్ని నేను మర్చిపోతానా? నేను ఏది మర్చిపోను. ఎవరైతే అన్యాయానికి, అవినీతికి, అరాచకానికి పాల్పడ్డారో వాళ్ళందరూ అవినీతి చేశారో ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు, చట్టబద్ధంగా వాళ్ళందరినీ కూడా శిక్షిస్తానని చెప్పి కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ప్రసంగం చేశారట. మరి మొత్తానికి ఏదేమైనా వైసీపీకి nara lokesh గారు చెక్ పెడుతున్నారంటే ఆ అవుననే కథనాలు వినిపిస్తున్నాయి. మరి నిన్న కార్యకర్తలు ఏదైతే క్వశ్చన్ అడిగారో, రెడ్ బుక్ మా జిల్లాలో నడవట్లేదు, మా జిల్లాలో ఇంకా ఓపెన్ చేయలేదని క్వశ్చన్ అడిగారో, మరి nara lokesh గారు చెప్పినటువంటి ఆన్సర్ని కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎవరైతే అన్యాయంగా అవినీతికి అరాచకాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి ఆయన ఇవ్వడం చూసాం. మరి మనం ఒకసారి జగన్ ప్రభుత్వ హయాంలో చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో టీడీపీ కార్యకర్తలనే ఫోకస్ చేసి, టీడీపీ నేతలపైనే ఫోకస్ చేసి వాళ్ళని అన్యాయంగా జైలుకు పంపించడం, లేదంటే వాళ్ళపైన దాడులు చేయడం, ఇటువంటి సంఘటనలు ఎన్నో చూసాము. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు లోకేష్ గారు హామీ కూడా ఇవ్వడం చూసాం మనం. ఏదైతే ఎవరైతే అన్యాయాలకి, అవినీతికి, అరాచకాలకి పాల్పడుతున్నారో వాళ్ళందరినీ కూడా మా ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాళ్ళందరినీ కూడా శిక్షిస్తామని చెప్పి ఆయన ధీమా ఇవ్వడం చూసాము. మరి ఇప్పుడు కూడా చట్టపరంగా వాళ్ళందరికీ శిక్షలు ఉంటాయని చెప్పి చెప్పడాన్ని చూసాం. మరి మొత్తానికి వైసీపీకి లోకేష్ గారు చెక్ పెడుతున్నారనే కథనాలైతే వినిపిస్తున్నాయి. ఇది ఇలా ఉంటే నిన్న ఆయన మరో అంశం వివేకా మర్డర్ కేసు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి బాబాయి హత్య కేసును అడ్డు పెట్టుకుని అధికారంలోకి వచ్చారని చెప్పుకుంటారో అదే వివేకా మర్డర్ కేసు గురించి కూడా nara lokesh గారు మళ్ళీ ప్రస్తావించడం, మరి వివేకాను అత్య అంత హీనంగా కిరాతకంగా గొడ్డలు వేటు వేసి నరికేసి చంపేసి అది చంద్రబాబు నాయుడు గారి పైన తోసేశారు. సో వైసీపీని ఒకసారి మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కూటమి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా, ఎటువంటి సంక్షేమ పథకాలు అందిస్తున్నా సరే వాటిపైన ఫేక్ ప్రచారాలకు తెరలేపుతుంది. ఇటీవల మనం సోషల్ మీడియాలో కూడా చూసుకున్నాము, అమరావతి మునిగిపోతుంది అంటూ, లేదంటే ఏ ఇతరత్ర అంశాలపైన సరే ఫేక్ ప్రచారాలకు, ఫేక్ ఫోటోలకు తెరలేపుతుంది. మరి ఇటువంటి అంశాలన్నీ కూడా వివేక మర్డర్ కేసు నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఏవైతే ఫేక్ ప్రచారాలకు దారితీస్తున్నారో ఆ ఫేక్ ప్రచారాలన్నీ కూడా తిప్పి కొట్టాలని, ప్రజల్లోకి వాస్తవాలు వెళ్ళాలని చెప్పి, ప్రజల్లోకి వాస్తవాలు తీసుకెళ్లాలని చెప్పి పార్టీ కార్యకర్తలకైతే లోకేష్ గారు చెప్పడం జరిగిందట. ఇంకో అంశం కూడా, తల్లిని చెల్లిని గెంటేశారు. తల్లిని చెల్లిని గెంటేసిన వ్యక్తి వివేక మర్డర్ కేసుని చంద్రబాబు నాయుడు గారి పైన తోసేసి ఫేక్ ప్రచారాలకు తెరలేపుతున్నారు. మరి వీటన్నిటినీ కూడా ధీటుగా ఎదుర్కోవాలి కార్యకర్తలు, ప్రజల్లోకి వాస్తవాలను తీసుకెళ్లాలని చెప్పి లోకేష్ గారు చెప్పడం జరిగింది. మరి మొత్తానికి ఇంకో అంశం, నిన్న జగన్మోహన్ రెడ్డి pulivendula లో పర్యటించి ఉల్లి రైతుల గురించి, ఉల్లిపాయ రేటు గురించి కూడా మాట్లాడారు. మరి ఇదే అంశం పైన కూడా లోకేష్ గారు చర్చించడం జరిగింది కార్యకర్తలతో. ఎప్పుడైతే ప్రభుత్వం ఉల్లి రైతులకు ఉల్లికి మద్దతు ధర ప్రకటించారో అప్పుడు మద్దతు ధర ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉల్లి రైతుల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని, ఇకపోతే ఆయన ఏదైతే హెరిటేజ్ స్టోర్లను మేము అమ్మేశాం అది కూడా తెలియకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించిన తర్వాత ఉల్లి రైతుల గురించి మాట్లాడుతున్నారని కూడా లోకేష్ గారు నిన్న జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇంకొక హామీ కూడా కార్యకర్తలకు ఇవ్వడం జరిగింది లోకేష్ గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డిని కానివ్వండి, ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే అందులోనూ టీడీపీ కార్యకర్తలైతే వాళ్ళ మీద కేసులు చూసాము, అక్రమంగా కేసులు బనాయించారని చెప్పి, లేదు అంటే సామాజిక సంక్షేమ పథకాలను ఆపివేశారని చెప్పి చాలా మంది విశ్లేషిస్తూ ఉంటారు. మరి ఇదే అంశం పైన నిన్న nara lokesh గారు పార్టీ కార్యకర్తలతో మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే అక్రమ కేసులు బనాయించారో ఆ అక్రమ కేసులన్నీ కూడా కొట్టివేస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మెయిన్ గా మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మనం ఇదివరకే చర్చించుకున్నాము, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెయిన్ ఫోకస్ కడప పైన పెట్టింది అని చెప్పి మనం అనుకున్నాము. మరి అదే విధంగా ఇప్పుడు nara lokesh గారు చేసినటువంటి కామెంట్స్ కూడా చర్చనీయాంశంగా మారాయి. ప్రజాస్వామ్యబద్ధంగా pulivendula లో ఎన్నిక జరిగినట్లయితే అక్కడ టీడీపీ గెలవడం ఖాయమని చెప్పి నిన్న కార్యకర్తలకు లోకేష్ గారు చెప్పిన విధానం చూస్తున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో why not one seventy five, why not Kuppam అని చెప్పి, అదే పరిస్థితి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు జగన్మోహన్ రెడ్డికే రాబోతుందా? ఇప్పటికే pulivendula జెడ్పీటీసీ ఎన్నికల్లో, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీకి డిపాజిట్లు రానటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో nara lokesh గారు ఫోకస్ pulivendula పైన పెట్టారా? ఎందుకు అంటే nara lokesh గారు చేసినటువంటి కామెంట్స్ చూస్తే అవుననే సమాధానం వినిపిస్తుంది. ప్రజాస్వామ్యబద్ధంగా pulivendula లో ఎన్నిక జరిగినట్లయితే అక్కడ టీడీపీ గెలవడం, శాసనసభ్యుడిగా టీడీపీ అభ్యర్థి ఎంపిక అవ్వడం జరుగుతుంది అనేటువంటి కామెంట్స్ nara lokesh గారి నుంచి చూసినట్లయితే ఎస్, nara lokesh గారు ఈసారి ఫోకస్ pulivendula పైన పెట్టారు. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అక్కడ టీడీపీ అభ్యర్థి గెలవబోతున్నారు అని చెప్పి కూడా కొందరు అయితే అంటున్నారు. మరి ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు pulivendula ఎన్నిక రాకుండా ఉంటుందా? అంటే శాసనసభ అసెంబ్లీ ఎన్నిక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూడా pulivendula కు ఎన్నికలు రావా? లేదు అంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోయినా, లేదు అంటే ఎంతో చర్చనీయాంశంగా రాజకీయాల్లో హాట్ టాపిక్ గా నిలుస్తున్నటువంటి అంశం ap liquor scam. ఈ ap liquor scam లో కనుక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి డిస్క్వాలిఫై అయితే pulivendula కు మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉందా? మరి ఒకవేళ pulivendula కు ఉప ఎన్నిక వస్తే ఇప్పటికే pulivendula జెడ్పీటీసీ ఎన్నికల్లో మారెడ్డి లతారెడ్డి గారు ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. మరి ఈసారి బీటెక్ రవి గారే గెలవబోతున్నారా? ఇటువంటి అంశాలన్నీ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే జోరుగా వినిపిస్తున్నాయి. మరి ఏం జరగబోతుంది? nara lokesh గారి ఫోకస్ అంతా కూడా pulivendula పై ఉంది అన్నట్టుగా కూడా కథనాలు వినిపిస్తున్నాయి. మరి pulivendula పైన ఉంటే ఒకవేళ ap liquor scam లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి డిస్క్వాలిఫై అయితే, లేదు అంటే సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి అంటున్నారు. మరి ఆ అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా ఉంటే, నిన్నే సజ్జల గారు కూడా చెప్పారు, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వెళ్తామని. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలు, మేం కాదు అని చెప్పి అచ్చెన్నాయుడు గారు కూడా సమాధానం చెప్పడం జరిగింది. మరి మొత్తానికి ఏదేమైనా ఇటువంటి అంశాలన్నీ కూడా అసెంబ్లీకి రాకపోవడం వల్ల ఆయన డిస్క్వాలిఫై అయినా, లేదు అంటే ap liquor scam లో అరెస్ట్ అయ్యి ఆయన డిస్క్వాలిఫై అయినా, pulivendula కు ఉప ఎన్నిక వస్తే మరి అప్పుడు ఎవరు టీడీపీ అభ్యర్థిగా బీటెక్ రవి గారే ఉంటారా, లేదు అంటే ఎవరుంటారు? మరి మొత్తానికి pulivendula లో కూడా శాసనసభ్యుడిగా టీడీపీకి చెందినటువంటి అభ్యర్థే గెలుస్తారా? ఇటువంటి అంశాలైతే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. ఏదేమైనప్పటికీ కూడా లోకేష్ గారు వైసీపీకి మాస్ వార్నింగ్ ఇస్తూనే తన ఫోకస్ అంతా pulivendula పైన ఉందని మరోసారి చెప్పారా? ఇటువంటి అంశాలైతే చర్చనీయాంశంగా మారాయి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.